అండ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే నా వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. వ్లాగ్ చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆఫ్టర్నూన్ త్రీ అయితే దాటిందండి. ఇక్కడ బయట క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. బాగా మబ్బు పట్టేసింది ఆకాశం అంతా కూడా. ఇక్కడ ఉరుములు మెరుపులు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు వరకు కూడా అందరూ కూడా అంటే చికాకు చిరాకులతో పడి పడి ఉన్నాం కదండి. కాబట్టి కాబట్టి ఇప్పుడు ఆ వేడైతే తగ్గి కాస్తంత తేలిగ్గా ఉంటుందండి. అలాగే ఇప్పుడిప్పుడే టెంపరేచర్ కూడా కాస్తంత స్లో డౌన్ అవడం వల్ల క్లైమేట్ అంతా కూడా మారి చాలా హాయిగా ఉంది. ఇంక ఇంట్లో వేడితో బయట వేడితో ఒక టార్చర్ అనేది అనుభవించామండి అందరూ కూడా. సో ఇప్పుడైతే చిల్ టైం అనమాట.
ఇది.
ఇంకా నేను బయట సరౌండింగ్స్ చూస్తూ ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే అమ్మ వాళ్ళు వస్తున్నానని చెప్పేసి ముందు రోజే చెప్పారనమాట. వాళ్ళైతే ఇంకా మధ్యాహ్నం భోజనం చేసి బయలుదేరారు. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి దారిలోనే ఉన్నారండి. ఫోన్ చేశానమాట నేనైతే, ఇట్లా ఉంది మాకు మొత్తం క్లైమేట్ అంతా కూడా అంటే, ఇక్కడైతే మాకు ప్రస్తుతం వర్షం పడుతుంది దారిలోనే అని చెప్పారనమాట. ఎట్లా వస్తారనుకున్నాను కానీ బాగానే సేఫ్గా అయితే వచ్చేసారు ఇంటికైతేను. అమ్మ వాళ్ళు వచ్చే లోపల నేనైతే ఈరోజు డ్రమ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. మిషన్ వచ్చేసి ఇంకా మీరు చూస్తూనే ఉంటున్నారు కదా, ఇంకా ప్రతిరోజు వాడుతూనే ఉన్నాను. మామూలు వాడకం కాదు కదండి. ఇంకా ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి బట్టలతోటే సరిపోతుంది, మామూలుగా వాడలేదు వాషింగ్ మిషన్ అయితేను. సో ఇంక ఈరోజు ఏం చేద్దాం అనుకున్నానంటే డ్రమ్ క్లీనింగ్ పెట్టేశాను. అంటే డ్రమ్ క్లీనింగ్ అంటే నేనైతే ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటూ ఉంటానండి. మనకి ప్యాకెట్స్ ఉంటాయి కదా, మనకి ఇస్తూ ఉంటారు డ్రమ్ క్లీనింగ్ కోసం వాడే ప్యాకెట్స్ ఉంటాయి. అవి అయితే తప్పకుండా వాడాలండి. మిషనే కదా, ఎంత మిషన్ అయినా మనిషి అయినా వర్క్ చేసినంతసేపు చేస్తారండి. తర్వాత ఒక మూలన పడాల్సిందే అనమాట వర్క్ ఎక్కువైతే. అందు గురించి తప్పకుండా మిషన్ ఈ ఆరు నెలలకు ఒకసారి ఈ పౌడర్ అయితే వేసేస్తూ ఉండి దాన్ని మొత్తం క్లీనింగ్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా బయట సరౌండింగ్స్లో ఒకటి బాగా మాకు చుట్టూరు కూడా దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుందండి. సో దాని గురించి కూడా ఒకసారి మొత్తం క్లీనింగ్ చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా గుడ్డ పెట్టేసి మొత్తం చుట్టూరు అంతా కూడా క్లీన్ చేసుకొచ్చేసాను. అట్లాగే ఇట్లా లోపల వాషింగ్ మిషన్లో చిన్న మెస్ అనేది ఉంటుంది కదండి, అదేనండి మన బట్టల డస్ట్ అంతా కూడా ఇందులో వెళ్తూ ఉంటుంది కదా, అక్యుములేట్ అవుతూ ఉంటుంది. దాన్ని కూడా ఇంట్లో వాడని బ్రష్ ఒకటి తీసుకుని మొత్తం అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను అనమాట. చూసారు ఎంత వాటర్ వచ్చిందో డర్టీగా. సో ఇదైతే ఇలా క్లీన్ చేసిన వెంటనే దీన్ని యాజ్ it is ఎలా ఉన్నది అలా లోపల పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా టబ్ క్లీనింగ్ స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ టైమర్ స్టార్ట్ అయిపోయింది చూసుకున్నారు కదా, ఒక టూ మినిట్స్ అయితే ఉందన్నమాట దీనికి టైమరు. ఇంకా ఈ టబ్ క్లీనింగ్ పౌడర్ వచ్చేసి మనకి డీమార్ట్లో కానీ లేదంటే ఎనీ మార్కెట్లో మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటుంది అనమాట. దాన్ని తీసుకొచ్చి మొత్తం ప్యాకెట్ అండి, ఒక ప్యాకెట్ పట్టేస్తుంది అనమాట ఫుల్గానే. నేను ఈ లోపల డిటర్జెంట్ వేస్తారు కదా, అందులో కాస్తంత వేసి కింద మన టబ్లో మామూలుగా మొత్తం పౌడర్ అంతా కూడా వేసేసాను. మిషన్లే కదా మనకు నచ్చినట్టు వాడేద్దాం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాడేసాను అనుకోండి. ఏ మిషన్ అయినా సరే షెడ్కి వెళ్ళిపోవాల్సిందే. మినిమం మెయింటెనెన్స్ అనేది ఏ మిషన్కైనా తప్పదనమాట. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం టూ మినిట్స్ దగ్గర వరకు టైం పడుతుంది అనమాట. నేను ఇంకా చాలా డస్ట్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాను, చూస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా వాటర్ మాత్రం చక్కగా ప్యూర్ ప్యూర్ అయిపోయి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈరోజు టబ్బులు క్లీనింగ్తో మొత్తం బట్టలన్నింటిలో కూడా బ్రేక్ ఇచ్చేసాను అనమాట. సో ఒక టూ డేస్ వరకు మళ్ళీ బట్టలు అయితే వేయలేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళ కోసం ఇక్కడ నేను రైస్ పెట్టేశాను. ఇంకా అంటే ఏంటంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంకా నాన్నగారు అయితే బై సెవెన్ ఆ టైంకి అట్లా భోజనం చేసేస్తారనమాట. అమ్మ వాళ్ళు సెవెన్ థర్టీకి అట్లా పూర్తి అయిపోతుంది వాళ్ళ డిన్నర్ అనేది. సో ఇంక ఈరోజు వచ్చేసి పునుగుల పులుసు అయితే చేశాను అనమాట. మధ్యాహ్నం అయితే అదైతే కర్రీ కాసంత ఉందనమాట, సరిపోతుంది. ఇంకా ఇంకా చూసారు కదా ఎన్ని బట్టలు అండి, ఊరి నుండి వచ్చినప్పటి నుంచి ఇంకా బట్టల పనిలోనే ఉన్నారనమాట. సో ఇంకా వాటిని అన్నింటినీ ఇలా ఒక పక్కకు పెట్టేశాను అనమాట. వీటిని మడత పెట్టే మహాభాగ్యం ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇంకా ఇంకా వెయిట్ చేస్తున్నాయి నా గురించి అయితేనే ఎప్పుడు మడత పెడతాం అన్నట్టుగా చూస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగే మా హెల్పర్ వచ్చి చక్కగా గిన్నెలన్నీ కడిగేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేసుకుని ఇప్పుడు పెట్టేసుకోవడం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నుంచి మళ్ళీ గిన్నెలు అనేవి మన వాడిన గిన్నెలు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి వాటిని వేసుకోవాలి కదా మళ్ళీ. ఇంకా చూస్తున్నారు కదా అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మ వాళ్ళు నాన్నగారు వచ్చేసారనమాట. ఫైవ్ థర్టీ అట్లా అయింది టైం అయితే. మా వారు కూడా ఇంకా ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి రెడీ అయిపోయారు. ఇంకా అందరికీ కలిపి ఇంకా టీ పెట్టేసాను అనమాట, నాకు నాన్నగారికి ఇంకా మా వారికి అనమాట. అమ్మ అయితే తాగదని చెప్పాను కదా నేను. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా ఇంకా అందరూ కలిసి కూర్చుని ఉన్నమాట. ఇక్కడ ప్రశాంతంగా అయితే బయట వాతావరణం కూడా చల్లగా హాయిగా ఉంది కదా. ఇంక మా పాప కనిపించట్లేదు కదా, తనైతే స్కూల్కి వెళ్ళిపోయిందండి. తను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అట్లా అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఈ లోపల మా నాన్నగారికి రిలేటివ్స్ అందరూ కూడా రాజమండ్రిలోనే ఉంటూ ఉంటారనమాట. ఇంకా టీ తాగేసి ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళి వస్తానని చెప్పేసి అన్నారు. అంటే మా పెద్దనాన్నగారు కానీ మా బాబాయ్ కానీ వీళ్ళందరూ ఇక్కడే ఉంటారనమాట. ఇంకా వచ్చినప్పుడల్లా ఒక రోజైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటారనమాట. అందు గురించి అని చెప్పేసి ఇప్పుడు ఇంకా వెళ్దాం అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు ఇక్కడ అమ్మ నాన్న కూడా ఇద్దరు కూడాను. ఇంకా అమ్మ అయితే ఇంకా బయటకైతే వెళ్ళలేదులేండి, ఇంట్లోనే ఉంది. ఎందుకంటే మా అమ్మాయి కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా పాపం మనవరాలతో కాసేపు అంతా టైం స్పెండ్ చేద్దాం అని చెప్పేసి వీళ్ళు వచ్చి ఇంకా శనివారం అయితే వచ్చారండి. ఇంకా ఆదివారం ఉండి సోమవారం అయితే బయలుదేరిపోయారనమాట. ఇంకా మనకి ఇప్పుడు స్కూల్ డేసే కదండి, ప్రతిరోజు వాళ్ళకి టైం స్పెండ్ చేయడానికి అయితే అస్సలు అవ్వదనమాట. అందు గురించి ఎప్పుడైనా సరే హాలిడే టైంలో ఒక రోజైనా రెండు రోజులైనా ఉండి వెళ్తూ ఉంటారనమాట మా పాపతో కాస్తంత టైం స్పెండ్ చేస్తూ. ఇంకా నాన్నగారు అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ అయితే ఇక్కడ చూసారు కదా నాతో ఉండి కాస్తంత టైం అయితే కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని ఉన్నాము. ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారండి, తన టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఫైవ్ థర్టీ దాటితే ఇంకా ఆయన కూడా ఇంట్లో ఉండరు. సో అమ్మ నేను కూడా ఒక వన్ అవర్ అట్లా అయితే కూర్చుని ఇంకా ఇంట్లో ఏమేమి కబుర్లు ఉన్నాయి ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక చూసారు కదా మా పాప వచ్చేటప్పటికి ఇంకా సిక్స్ థర్టీ ఇట్లా దాటిపోతుందండి పాపం.
మనవరాల కోసం అమ్మ కూడా వెయిటింగ్ చేస్తూ ఎదురుకుండా సోఫాలోనే కూర్చుందండి పాపం.
మా అమ్మగారు వాళ్ళు ఎలా వచ్చినట్టు దానికైతే ఇంకా తెలియదు అనమాట. అంటే ఏంటంటే కరెక్ట్గా చెప్పలేదు ఇలా వస్తున్నారని చెప్పేసి నేనైతేనే. చూసారా వెంటనే అమ్మ వాళ్ళ అమ్మమ్మని చూసి మురిసిపోతుందనమాట. వచ్చారని చెప్పేసి అనుకోలేదు తనైతే.
కాసేపు అంతా షాక్లో ఉండిపోయిందండి ఇలా వాళ్ళ అమ్మమ్మని చూసుకుని. అందుకేనమాట ఇట్లా రికార్డ్ చేశాను తనకు తెలియకుండానే. ఇంక చూసారా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో వాళ్ళ అమ్మమ్మని చూడండి ఇలాగనమాట. ఇంక వీళ్ళిద్దరు కలిసారంటే ఇలాగ ఉంటుంది. ఇంకా అమ్మమ్మల దగ్గరే కదా మన లవ్ ఎఫెక్షన్ ఇవన్నీ కూడా చూపించుకునేది మనం అయితేనే, వాళ్ళ దగ్గరే కదా మనం ఓపెన్గా ఉండేది కూడాను. సో ఇంక ఇక్కడైతే ఇదిగో మా అమ్మాయి హ్యాపీనెస్ అనమాట. ఇదంతా కూడా డ్యాన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మమ్మని చూసుకుని వచ్చేసింది అనమాట. ఇంక రాగానే వాళ్ళ తాతగారిని కూడా అడిగింది, ఇంకా ఎక్కడా తాతయ్య రాలేదా అని చెప్పేసి. ఇంకా మా నాన్నగారు కూడా ఈ లోపల వచ్చేస్తారులేండి, ఒక టైం పడుతుంది ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లోనే. ఇంకా చూస్తున్నారు కదా ఇవి డ్యాన్సులు ఇవన్నీ కూడానే. ఇంకా హ్యాపీనెస్తో ఫుల్గా నిండిపోయి ఉందన్నమాట మా పాపకైతే. ఇంకా నెక్స్ట్ అయితే సండే కదండి, ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మతో టైం అయితే ఇంకా ఎలా గడిచిపోతుందో తెలియదు దానికైతే పాపం. ఇంకా తను రాగానే తనకైతే ఇంకా శనివారం అయితే తలస్నానం చేయించేస్తానండి. వీక్ వీకెండ్ మాత్రమే చేస్తూ ఉంటాను అనమాట. మనకు మనకి స్కూల్ డేస్లో మధ్యలో చేయించడానికి ఉండదు కదా. సో ఇంక రాగానే తనకు స్నానం చేయించేసాను. ఇంకా నేనైతే ఇక్కడ హెన్నా పెట్టేసుకున్నానండి. ముందు రోజే నేను కలిపి చూపించాను కదా నేను, ఆ హెన్నా అయితే అప్లై చేసుకుని ఇంకా ఇక్కడ ముల్తాని మట్టి కూడా మొత్తం అంతా చక్కగా ముఖానికి ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇలా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి కూడా వెళ్ళొచ్చేసానండి. వరాహ నవరాత్రులు కదా, మీరందరూ కూడా చేసుకుంటున్నారా పూజలు ఇవన్నీ కూడా అని చెప్పండి. మాకు నియర్ బైనండి, ఇక్కడ మా పక్క వీధిలోనే అమ్మవారి గుడి ఉంటుంది కదా. సో అక్కడికైతే నేను ఇట్లా వెళ్ళి వచ్చేస్తున్నాను అనమాట వరాహ నవరాత్రులు అప్పుడప్పుడు కూడాను. ఇంక నెక్స్ట్ అట్లా గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకప్పుడు
రైనీ సీజన్ కదండి, సో
దోమలు ఎక్కువగానే ఉన్నాయన్నమాట. మా నాన్నగారికి ఇంట్లో దోమలు కనిపిస్తే పాపం అస్సలు నిద్రపోలేరు అనమాట. అందు గురించి ఇట్లా రాగానే నేనైతే మొత్తం ఎక్కడికక్కడ జట్లు ఇంట్లో అక్కడక్కడ ఒక్కొక్కటి పెట్టేసుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్ ఇవన్నీ కూడా అందరివి కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ఇంకా సండే అయినా మండే అయినా ఎవరు వచ్చినా రాకపోయినా మా మేడ మాత్రం కరెక్ట్గా టైం అంటే టైంకి మార్నింగే వచ్చేస్తుందండి. సెవెన్ థర్టీ కల్లా తన ఇంట్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ నా నైట్ డ్యూటీ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. మిగిలిన కర్రీ ఉంటే ఇంకా దాన్ని తీసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేశానండి. స్టవ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే తర్వాత కాబట్టి తోమాల్సిన సామాన్లు అన్నీ కూడా ఇట్లా బుట్టలో తనకు రెడీగా పెట్టేసి ఉంచి, ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ మళ్ళీ టిఫిన్కి ఏం కావాలి, అలాగే లంచ్కి ఏం కావాలి ఇవన్నీ కూడా చూసుకుని ఉంచుకుంటాను. అట్లాగే మార్నింగే పాల అబ్బాయి కోసం బాటిల్స్, అలాగే క్యారేజీకి సంబంధించిన మనకి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఇవన్నీ కూడా బాటిల్స్ కడుక్కొని పెట్టేసుకుంటాను.
కిచెన్ మొత్తం నీట్ అండ్ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను నైట్ అంతా కూడా. అయితే నెక్స్ట్ డే సండే కదండి, కాబట్టి క్లీనింగ్ ఇవన్నీ చేసి పెట్టుకున్నాం అంటే ఇంకా సండే అంతా కూడా అమ్మ వాళ్ళు ఒకటి ఉన్నారు కాబట్టి ఇంకా మస్తుగా ఎంజాయ్ చేసే టైం అయితే మనకు బాగా దొరుకుతుంది. ఇంక ఇలా బయటకు వచ్చేసేటప్పటికి నైట్కి మొత్తం అంతా కూల్ అయిపోయి చాలా బాగుందండి. బయట అయితే హాయిగా గాలి అయితే బాగా వేస్తుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా పక్క నుంచి ఎట్లా ఉరుములు మెరుస్తూనే ఉన్నాయి పక్క నుంచి అయితే. ఇంకా చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయిలేండి లోపలైతే. ఇంకా నైట్ అయితే కూడా మంచిగా వర్షం అయితే పడిందిలేండి. లైఫ్ మనకు అప్పుడప్పుడు బోర్ కొట్టకుండా ఇలా వర్షాలు రావడం కానీ లేదా ఇంటికి చుట్టాలు రావడం కానీ చేస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే అలాగే ఉంటుందండి. లైఫ్ అనేది అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉండాలన్నమాట, అప్పుడే మనకు కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. సో చూసారు కదా ఇల్లంతా ఇలా నీట్ అండ్ క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రశాంతంగా హ్యాపీగా సండేనైతే మా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేసేస్తాను. సో మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.